ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. బ్రహ్మాండంగా ఇల్లు కట్టారు. ఆ ఇంట్లో సామాన్లు అమర్చేటువంటి విధి విధానంలో తప్పులు చేస్తున్నారు. అదేంటండి అంటే వాస్తుశాస్త్రాన్ని అనుసరించి సామాన్లు సర్దుకోవాలి. నిన్ననేనండి ఫారెన్ నుంచి తెచ్చాము, చైనా నుంచి సప్లై చాలా బాగా తయారు చేయించారు మా వారు కష్టపడి అని చెప్పేసి కూర్చునే సోఫా సెట్ తీసుకొచ్చి ఉత్తరం గోడ కానిస్తే ఉంది, లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. తూర్పు వైపు ఉత్తరం వైపు బరువులు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో సామాన్ సర్దేటప్పుడు జాగ్రత్త పడండి. ఈశాన్యం వైపు అస్సలు ఏ వస్తువుని ఉంచకూడదు. ఈశాన్యంలో ఉంచాల్సింది ఒక రాగి చెంబులో నీళ్లు పోసి పరమేశ్వరుడిగా భావిస్తూ ఇంటి ఈశాన్యం మూల ప్రతినిత్యం కూడా రాగి చెంబులో నీళ్లు పోసి ఒక మారేడు దండం వేసి నమస్కారం చేయాలి. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇంట్లో సామాను బరువైనవన్నీ కూడాను తప్పనిసరిగా పడమర వైపు దక్షిణం వైపు సర్దుకోవాలి. పడమర దిశలో ఉండాలి బరువైన వస్తువులన్నీ, అంటే సోఫా సెట్ల దగ్గర నుంచి. అలాగే beeruva విషయంలో మాత్రం తప్పనిసరిగా కుబేర స్థానం కదండి, ఉత్తర స్థానం అంటారు కుబేర స్థానం. మీరు డబ్బులు దాచుకునే beeruva మాత్రం ఉత్తర గోడకు ఆనించకుండా హాల్లో మధ్యలో పెట్టుకోండి. ఆ గదిలో మీ బెడ్రూమ్లో దక్షిణం చూస్తూ ఉండాలి. మీరు తలుపు తెరిచినప్పుడు ఉత్తరం వైపు ఉంటారు. అర్థమైందా? ఈ విధంగా ఉంటేనే లక్ష్మీదేవి నిలుస్తుంది. beeruva ఎప్పుడు కుబేర స్థానంలో కుబేర తత్వం, దానిపైన చిన్న కుబేర ఫోటో లక్ష్మీదేవితో కూడింది ఉండాలి. అంతేగాని beeruva పైన బరువాటి వస్తువులు ఉంచకూడదు. ఊరి నుంచి రాగానే దర్జాగా చిన్నదే కదా సూట్ కేసు అని చెప్పేసి beeruva మీద పెడుతూ ఉంటారు చాలామంది. అది చాలా తప్పు అన్నమాట. beeruva మీద ఎటువంటి బరువులు ఉండకూడదు. తాళం చెవి కూడా beeruva మీద పెట్టకూడదు నన్ను అడిగితే. చాలామంది తాళం వేసి బద్ధకంతో బొడ్డును దోపుకోవాలి, అలా కాకుండా beeruva మీదనే పెడతాడు. ఇది ఎవరెవరు గమనిస్తారు, వీళ్ళు ఊళ్ళో లేని సమయంలో చిక్కు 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 అయిపోతుంది.
అయ్యో దొంగతనం జరిగింది అనుకొని బాధపడాలి. అసలు ఎప్పుడు పెట్టకూడదు అట్లా. ఒక పవిత్ర స్థానం చూసుకొని ఎవరికి తెలియని స్థానంలో బీరువా తాళం చేయి ఉంచుకోండి. దాని నిండా డబ్బులు ఉంటాయి కదా, సంపాదించినవి, నగలు ఉంటాయి. మేము అసలు డబ్బులు కానీ నగలు కానీ పెట్టుకోవట్లేదండి, అన్నీ సెల్ ఫోన్ వచ్చినాయి కదా సార్, డబ్బులతో ఏం పని అంటాడు. నా బోటి వాడు బాధపడతాడు. డబ్బులు ఏంటయ్యా అంటే నెంబర్ చెప్పండి అంటారు. గవర్నమెంట్కి పోతాయి డబ్బులన్నీ, మాకు మిగిలేదేం లేదు. అది జరుగుతుంది. అంటే ఏంటనమాట, డబ్బు డబ్బుగా ఇస్తేనే విలువ ఉంటుంది. అది దానం చేసిన పుణ్యం వస్తుంది. సెల్ ఫోన్లో కొడితే ఏమొస్తుంది? కాబట్టి ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. వాస్తురీత్యా తప్పనిసరిగా ఇంట్లో ధనం ఉండాలి, లక్ష్మీదేవి ఉండి తీరాలి, అక్కడ దాచిపెట్టాలి కొద్దిగా అయినా. ఇది బాగా గుర్తుపెట్టుకుంటారు కదూ. అంతేకాకుండా ఉత్తర గోడకి ఆనించకుండా దక్షిణం చూస్తూ బీరువాని ఉంచండి. చాలా చక్కటి యోగం సిద్ధిస్తుంది అందరికీ కూడా. వస్తువుల అమరికలో చనిపోయిన వాళ్ళ యొక్క చిత్రపటాలు ఉన్నాయి చూసారా, వాటిని దక్షిణం వైపే తగిలించాలి. ఎటువంటి పరిస్థితుల్లో తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ తగిలించకూడదు. వాళ్ళ ఆత్మలు వచ్చి నిద్రపోతుంటే పలకరిస్తాయి, కల్లో కనిపించడమే పొద్దుకులు. నిన్ననే మా నాన్న కనిపించాడు కల్లో, ఏంటో ఆయన ఏదో అంటున్నాడు అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి దక్షిణ దిశగా చనిపోయిన వాళ్ళ ఫోటోలు తగిలించండి, వాళ్ళకి నమస్కారం చేసుకోండి, మీకు వంశం వృద్ధి చెందుతుంది, వాళ్ళు అనుగ్రహిస్తారు. ఇది వాస్తుశాస్త్రంలో గొప్ప నియమాలు ఆచరిస్తారు కదా మరి. సర్వే జనా సుఖినో భవంతు.